నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రతి పౌరుడు ఒక్కొక్క సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మరి ఈ సమాజంలో చెప్పుకుంటూ ఉంటారు. రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తర్వాత దాంట్లో కీలకమైన అంశాలు మతాలు కులాలకు సంబంధం లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలి అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో పేర్కొన్నారు. దురదృష్టం ఏంటంటే భారతదేశంలో చాలామంది విఘ్నులు, మేధావులు, అదేవిధంగా బ్యూరోక్రసీలు, వీళ్ళంతా కూడా ఈ సమాజాన్ని అదేవిధంగా పాలకుల్ని నడిపించే బ్యూరోక్రసీలు కూడా కుల జాడ్యం, వివక్షత కంటే కుల జాడ్యంతో పరిపాలన కొనసాగిస్తున్నారు చాలా రాష్ట్రాల్లో ఈ బ్యూరోక్రసీలు. ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు. మరి ఇటీవల కాలంలో చండీగఢ్లో ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా సీనియర్ ఆఫీసర్గా ఆ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. మరి చండీగఢ్లో ఉన్న డీజీపీ, అగ్ర కులానికి సంబంధించిన డీజీపీ, మరొక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అధికారి పైన కుల వివక్షత చూపించడం వల్లే మన ఐపీఎస్ అధికారి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ లేఖలు కూడా చాలా సుస్పష్టంగా పై ఉన్నతాధికారులు అంటే ఐ అతను ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారో అతను పైబడి అతని పైన ఉన్న సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు డీజీపీ దాకా, డీజీపీతో సహా వీళ్ళు కుల వివక్షతతో ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్కి ఈ విధమైన ఇబ్బందులు, వేధింపులు ఉండడం అంటే సభ్య సమాజం సిగ్గుపడాలి ఖచ్చితంగా. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అంటే ఈ దేశానికి, రాష్ట్రాలకి, ప్రజలకి దిక్సూచి లాంటి వాళ్ళు, మార్గదర్శకులుగా ఉండాలి. మతాలు పక్కన పెట్టాలి, కులాలు పక్కన పెట్టాలి. సమాజాభివృద్ధి, ప్రతి పేదవాడు, ప్రతి పౌరుడు బాగుండాలని కోరుకునే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మరి ఈ విధంగా చండీగఢ్ రాష్ట్రంలో ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు ఒక అగ్రవర్ణాల డీజీపీ దురహంకారం, కులాహంకారంతోనే మరి దళిత ఐపీఎస్ ఆఫీసరు మరి ఆత్మహత్యకి దారితీసిందంటే ఏం చెప్పాలి? మరి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇలాంటి మనస్తత్వాలు ఉంటే ఈ సమాజం ఏం బాగుపడుతుంది? అధికారులుగా ఉండి ఏం సాధిస్తారు, ఏం చేస్తారు? రాష్ట్రాల అభివృద్ధికి, రాష్ట్రాల సంక్షేమంలో ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు మీ భాగస్వామ్యం ఏముంటుంది? ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఐపీఎస్ ఆఫీసరు, ఆయన సతీమణి కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఆమె కూడా ఒక కంప్లైంట్ ఇచ్చింది, చాలా స్ట్రైట్గా ఫైట్ చేస్తుంది గవర్నమెంట్ పైన.
మరి వీళ్ళు ఎట్టకేలకు ఈవేళ ఎస్సీ ఎస్టీ కేసు కొత్త సెక్షన్ని అక్కడ డీజీపీ పైన, డీజీపీ కింద ఉన్న ఐపీఎస్ అధికారుల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని నమోదు చేశారు ఎట్టకేలకు. ఈ సెక్షన్ల కింద అంటే కొత్త సెక్షన్లు కూడా పెట్టారు. రెగ్యులర్గా ఉన్న ఎస్సీ ఎస్టీ సెక్షన్ల కంటే అడిషనల్గా కూడా కొత్త సెక్షన్లు పెట్టడం వల్ల ఈ సెక్షన్ల వల్ల ఎవరైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు రిజిస్టర్డ్ కాబట్టి మరి ఎవరైతే ఈ కేసుల పరిధిలోకి వస్తున్నారో వాళ్ళకి పది సంవత్సరాలు తగ్గకుండా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ కొత్తగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టాన్ని కేసులు కట్టిన హర్యానా రాష్ట్రంలో. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన దర్యాప్తు చేయాలని చెప్పి మరి ఐపీఎస్ అధికారి సతీమణి మరి చాలా గట్టిగా పోరాడింది, కేసులు కట్టించుకోగలిగింది. కానీ మరి అక్కడ ఏదైనా రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉంటే మళ్ళా ఈ కేసు వీకే అవకాశం లేకపోలేదు. కానీ సెక్షన్లు చాలా బలంగా ఉన్నాయి. అవసరమైతే కోర్టు ద్వారా అయినా సరే ఈ సెక్షన్లు ఇంప్లిమెంట్ చేసి ఎవరైతే ఐపీఎస్ అధికారి మరణానికి కారణమైన అక్కడ ఉన్న చండీగఢ్ డీజీపీ కానీ ఆ తర్వాత ఉన్న ఆఫీసర్స్ కానీ వీళ్ళపైన కఠినంగా శిక్షించి కఠినంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కఠినంగా అమలు చేయాలి. పది ఏళ్ళ పాటు వీళ్ళు జైల్లో ఉండాలి అనేది మరి ఆ చనిపోయిన ఐపీఎస్ ఆఫీసర్ భార్య చాలా స్ట్రిక్ట్గా, ఐపీ ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసరు చాలా స్ట్రిక్ట్గా పోరాడుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వివక్షత భారతదేశంలో కూడా ఎక్కడ, ప్రపంచంలో ఎక్కడ ఉండకూడదు. ఇది మంచి చర్య కాదు, ఇది దుర్మార్గమైన ఆలోచన. ఒక మనిషిని మనిషిని గౌరవించుకోవాల్సింది పోయి కుల వివక్షతో సాక్షాత్ ఒక ఐపీఎస్ ఆఫీసర్గా అలాంటి పరిస్థితి ఏర్పడితే సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఈ కుల జాడ్యం అనేక చోట్ల విచ్చరిల్లిపోతున్నా కూడా ప్రభుత్వాలు, పాలకులు చూసి చూడనట్టు వ్యవహరించడం వల్లే ఇలాంటి పరిస్థితి ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఇలా ఉండొచ్చిందంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పాలకులు వీటి మీద కఠినంగా వ్యవహరించాలి. ఖచ్చితంగా ఈ హర్యానాలో జరిగిన ఇలాంటి ఘటన భారతదేశంలో ఎక్కడ కూడా జరగకూడదు. ఈ కుల వివక్షత ఎక్కడ జరగకూడదు, రాకూడదు, అలాంటి ఆలోచన ఉండకూడదు. పాలకులు దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ఇలాంటి కుల వివక్షతో ఒక అధికారి ఆత్మహత్య చేసుకోవడం చాలా దురదృష్టకరమైన ఘటన. ఈ పరిస్థితులు రాకుండా ఉండాలంటే పాలకులు కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఎందుకు ఈ పోస్టులోకి వచ్చారు, ఎందుకు ఈ చదువులు చదివి ఈ సమాజంలో మీరు ఏం చేయాలని చెప్పి ఈ చదువులు చదివి సమాజంలోకి ఉద్యోగాల్లో నియమించబడుతున్నారు. ఉద్యోగాలు వచ్చిన తర్వాత సమాజానికంటే ప్రజలకి మేలు చేయాలి. అది ఏ వర్గమైనా, అది ఏ కులమైనా. మీరు ఇలా కులాలు పెట్టుకుని ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా పనిచేస్తే ఈ సమాజం ఎక్కడికి వెళ్తుంది, ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాపాడతారు అనేది రాజకీయ మేధావులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా చండీగఢ్ రాష్ట్రంలో జరిగిన ఘటన భారతదేశంలో ఎక్కడ జరగకుండా ఉండటానికి దేశవ్యాప్తంగా రాష్ట్ర స్థాయిలో పాలకులందరూ కూడా ఏకత్రాటి మీద ఉండి ఇలాంటి ఘటనలు జరగకుండా, ఇలాంటి కుల వివక్షతలు జరగకుండా ఉండడానికి రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల ఆధీనంలో ఉన్న ప్రభుత్వాలు ఖచ్చితంగా దృష్టి పెట్టాలనేది రాజకీయ మేధావులు, సమాజ అభివృద్ధి కోరుకునే మేధావర్గం అందరూ కూడా కోరుకుంటున్నారు. Thank you.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన ఆశ్రమ్ cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన ఆశ్రమ్ cancer care hospital. Ashram Cancer Care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.